వైకుంఠ ఏకాదశి సర్వదర్శనం టోకెన్ల జారీలో మృతి చెందిన ఆరుగురు కుటుంబాలకు పరిహారం చెల్లించేందుకు టీటీడీ పాలక మండలిలోని బోర్డు సభ్యులతో రెండు కమిటీలను ఏర్పాటు చేసినట్లు చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. తిరుపతిలోని స్విమ్స్ డైరెక్టర్ ఛాంబర్లో జరిగిన సమావేశంలో జిల్లా ఎమ్మెల్యేలు, టీటీడీ అధికారులతో కలిసి గాయపడిన బాధితులకు పరిహారం అందజేశారు. తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడ్డ ఇద్దరికి ఐదు లక్షల రూపాయలు, గాయాలైన మరో ఐదు మందికి రెండు లక్షల రూపాయల చొప్పున పరిహారాన్ని అందజేశారు. చంద్రబాబు ఆదేశాల మేరకు ఆసుపత్రిలో ఉన్న క్షతగాత్రులకు చెక్లను అందజేశామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు.
ముఖ్యంగా ఆరుగురు చనిపోయారు. వాళ్ళకి నలుగురు ఆంధ్రప్రదేశ్, ఇద్దరు వచ్చి తమిళనాడు, కేరళ బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తులుగా గుర్తించడం జరిగింది. వాళ్ళకి ఎవరైతే చనిపోయారో వాళ్ళకి రెండు గ్రూపులుగా విభజించడం జరిగింది. వీరు ఆయా ప్రాంతాల్లో వెళ్ళి వాళ్ళకి ఎవరైతే మృతి చెందారో వాళ్ళ ఫ్యామిలీస్కి ఇరవై ఐదు లక్షల రూపాయల లెక్కన డీడీలు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే తీవ్రంగా గాయపడ్డారో వాళ్ళకి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అదేవిధంగా నిన్న బోర్డులో కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తిరుపతిలో అవైలబిలిటీ ఉన్నారు ఏడు మంది, వాళ్ళని కూడా మనం పరిగణలోకి తీసుకొని వాళ్ళకు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం.
మాకు గవర్నమెంట్ తరపు నుంచి, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ సార్, టీటీడీ తరపు నుంచి కూడా మాకు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు చూసుకున్నారు దగ్గరుండి.
మేము ఇలాగ దర్శనం కోసం లైన్లో కాసేటప్పుడు తొక్కిసలాటలో మేము బాధ్యతలు అయ్యామండి. హాస్పిటల్కి తీసుకొచ్చి మా కార్పొరేట్ స్టైల్లోన మాకు బాగా ట్రీట్మెంట్ చేశారండి. ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా హామీ ఇచ్చినట్టు ప్రకారం మాకు వెంటనే ఇక్కడ చైర్మన్ గారి చేతుల మీదుగా మాకు చెక్ ఇవ్వడం జరిగిందండి.